అమ్మమ్మకు ఫీవర్ అని నువ్వు ముగ్గేస్తాను నాన్న. స్కూల్కి వెళ్తే ఎంత మంచి బిడ్డ, స్కూల్కి వెళ్తా యూనిఫామ్ వేసుకొని ఏదో అంటారు, ఇంట్లో పనులు చేసి వెళ్తుంది అంటారు కదా, అట్లా ముగ్గేసి వెళ్తాను. ఏం లైన్లు గీస్తాను నాన్న
గడప పైన ఎత్తా.
నువ్వేవి గడపైన అవసరం ఉన్నీళ్ళు, ఇంకా కింద వేసి ఇంకా మళ్ళీ ఇంక స్కూల్ టైం అవుతుంది నాన్న. వేసే వేసే టకానేసి అడుందిలే ముగ్గు ఆల్రెడీ, కింద వేసే ఇంకా
వేస్తా. ఇంకా చాలా టైం ఉంది.
చాలా ఏం లే, సెవెన్ అయిపోయింది ఆల్రెడీ. టకటకా వేసేసాయి, సింపుల్ ముగ్గేసాయి, నీకేమొచ్చు. కింద వేసే ఇంకా ఏమేస్తావు చూద్దాం. కలర్స్ కలర్స్
ఈరోజు ఇదేస్తా.
నీకు డాట్స్ ముగ్గు కూడా వచ్చా నాన్న? సరే చూద్దాం లాస్ట్గా ముగ్గు ఎలా వస్తా, షేప్ చూద్దాం. ముగ్గు షేప్ వే టక్కన వేస్తే నీకేమొచ్చది ఏమన్నాలే. రారా. ఎస్టర్డే కూడా అదే ముగ్గేసినా, వేరే ముగ్గేదే?
వేరేది.
సరే వేసే.
ఓరు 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 ఓరే.
కలర్స్ కలర్స్
ఇదే ఉండేదే.
ఏదో టకాని వేసే నా టైం అవుతాం స్కూల్.
మాట్లాడు.
అమ్మమ్మకు ఫీవర్ అనేసి నీ అంతా ఏమేం చేస్తున్నావు, ప్రయోగాలు చేస్తున్నావు కదా నాన్న. అమ్మమ్మకు ఫీవర్ అనేసి ప్రయోగాలు చేస్తాను, ఎక్స్పెరిమెంట్స్.
నాన్న నేను నేను నువ్వు ముగ్గేసినావు కదా, మీ డాడీ ఏమో పైన వినాయకుడు అని చెప్పినాడు, అమ్మమ్మ వచ్చి అంత మంత్రాలు వేసినావు. అయిపోయిందా? టకరా నాన్న, స్కూ స్కూల్ టైం అవుతుంది. చాలు ఇంకా
ఉండమ్మా,
నీళ్ళంతా కాచేస్తాడు. ఏడేస్తారా ఇంకరా? నిజంగా చెప్తాండ, టైం అవుతుందిరా.
ఉండు,
ఇంకా ఏడా తులసమ్మ దగ్గర కూడా వేస్తావా?
ఆడేయద్దా?
రా మళ్ళీ మెడిసిన్ వేసుకోరా నాన్న, చాలా టైం అయిపోతుంది. ఖుషి నేను ఆఫ్ చేసేస్తాండ, మళ్ళీ లాస్ట్లో చూపిస్తా.
చూడండి, ఇక్కడ కూడా వేస్తున్నాను.
సో ఫైనల్ వ్యూ చూపిస్తా. నువ్వేపో టకా, నువ్వేపో.
పట్టు ఇట్లా రాయాలా?
కింద
అక్కడ ఇంకేస్తాను, ఉండండి. అక్కడ మమ్మీ, అక్కడ పైన హెడ్డింగ్ పెట్టాను, ఉన్నా.
పెట్టు, హెడ్డింగ్ కూడా పెడతావు దీనికి. టైం అవుతుంది అసలు. సరే నన్ను మళ్ళీ వస్తానండి, వన్ మినిట్ ఆగి. స్టవ్ పైన పప్పు తర్వాత వేస్తాడా, అదేమైంది చూడాలి వెళ్ళి. చాలు ఇంకా, ఓకేనా?
పద ఆడికి పద.